రామాయణంలో శూర్పణఖ కూడా ప్రధాన పాత్ర పోషించింది. స్వర్గలోకపు అప్సరస శూర్పణఖగా ఎందుకు జన్మించింది? శూర్పణఖని మహాభారతంలో శకునితో ఎందుకు పోలుస్తారు? శూర్పణఖకి నాసికకి సంబంధం ఏంటి? శూర్పణఖకి పెళ్లి అయ్యిందా? ఇంకా ఇలాంటి ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న విన్నపం. నా ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సుమారు తొంభై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోలు చూస్తున్నారు. కనీసం మీరైనా సబ్స్క్రైబ్ చేసి వీడియోలు చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్. శూర్పణఖ తన గత జన్మలో రంభ, ఊర్వశి, మేనకలాగా ఒక అప్సరస. ఆమె పేరు నయనతార. రంభ, ఊర్వశి, మేనక తర్వాత అంత అందంగా ఉంటుంది ఈ నయనతార. అందుకే ఇంద్రాది దేవుని ప్రేయసిలాగా ఉండేది. వజ్ర అనే మహర్షి తపస్సును భగ్నం చేయమని ఇంద్రాది దేవుడు చెప్పడంతో అలా చేస్తుంది. తన తపస్సుని భగ్నం చేసింది అన్న కోపంతో నయనతారని రాక్షసిగా జన్మించమని శపిస్తాడు. రాక్షసిగా జన్మించిన తరువాత నీకు దేవుని దర్శనం అవుతుంది అని మహర్షి నయనతారని శపిస్తాడు. ఈ విధంగా నయనతార శూర్పణఖ అనే రాక్షసిగా జన్మిస్తుంది. దీనికి వాల్మీకి రామాయణంలో ఇంకొక కథ కూడా ఉంది. శూర్పణఖ పూర్వజన్మలో ఒక గంధర్వ కన్య. ఒకరోజు శ్రీ మహావిష్ణువు దర్శనానికి అని వస్తుంది. ఆ సమయంలో ఆదిశేషువు ఆమెకు శ్రీ మహావిష్ణువు కనిపించకుండా తన పడగతో మూసివేస్తాడు. అందుకు కోపగించిన ఆ గంధర్వ కన్య ఆదిశేషువు ముక్కు చెవులు మీద పొడిచింది. అది చూసిన లక్ష్మీదేవి తనను శపిస్తుంది. అందుచేతనే ఆ గంధర్వ కన్య శూర్పణఖగా జన్మించింది. లక్ష్మణుడు రూపంలో ఉన్న ఆదిశేషువు శూర్పణఖ ముక్కు చెవులు కోసేస్తాడు. ఇలా ముక్కు చెవులు కోసిన ప్రదేశానికి నాసిక్ అని పేరు వచ్చింది. శూర్పణఖ గురించి ఇంకొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శూర్పణఖ భర్తను చంపారన్న కోపంతో ఆమె అన్నల మీద కోపం పెంచుకుంది. శ్రీరాముడు తన అన్న అయిన రావణాసురుడిని చంపగలడు అని అర్థం చేసుకున్న శూర్పణఖ కావాలనే రావణాసురుడిని రెచ్చగొట్టి రాముడితో యుద్ధం చేసేలా చేసింది అని చెప్తారు. అందుకే శూర్పణఖని మహాభారతంలో శకునితో పోలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తొంభై శాతం మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారండి. కనీసం మీరైనా సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you చివరి వరకు చూసినందుకు.